మా ఊళ్ళో నన్నంతా జూనియర్ సమంత అనేవారు. గొప్ప చెప్పుకోవడం కాదుగాని వీధి, బస్టాపు, కళాశాలలో నా కోసం రోజుకు పది మంది కుర్రాళ్ళైనా కాపు కాసేవారు. ఆ అతి ఆత్మవిశ్వాసము, పుట్టుకతో వచ్చిన మనస్తత్వము నేనెవర్నీ లెక్క చేసేదాన్ని కాదు. నా కోసం ఓ రాజకుమారుడు రెక్కల గుర్రం ఎక్కి వస్తాడని కలల్లో విహరించేదానిని. బీటెక్ పూర్తవగానే అమ్మా నాన్న పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టేశారు. ఉద్యోగం బాగాలేదను, ఆస్తిపాస్తులు తక్కువను ఓ పది మందిని రిజెక్ట్ చేశాక చరణ్ సంబంధం వచ్చింది. అబ్బాయి చాలా మంచివాడు, ఆస్తిపాస్తులున్నాయి, IT కంపెనీలో టీం లీడర్. ఏదో ఫంక్షన్లో నిన్ను చూశాడట, పైగా కట్నం తీసుకోకుండా చేసుకుంటానంటున్నాడు అంటూ అమ్మా నాన్నలు పోరు పెట్టారు. అంతా బాగానే ఉందిగాని మనిషి కొంచెం నలుపు. నచ్చలేదంటే కాళ్ళు పట్టుకున్నంత పని చేశారు. అయిష్టంగానే తలూపా. పెళ్ళైతే జరిగింది కాని తను నాకు తగినవాడు కాదనే అసంతృప్తి వెంటాడేది. అదే మా మధ్య దూరం పెంచింది. కానీ నేను ఎంత విసుక్కుంటే తను అంత ప్రేమ చూపించేవాడు. ఓసారి క్లాస్మేట్ పెళ్లికెళ్ళాం. గ్యారెంటీ కలరని చేసుకున్నావా? ప్రిన్స్ని పెళ్లాడతావనుకుంటే కాకిముక్కకి దొండపండులా ఇతడేంటి అంటూ ఫ్రెండ్స్ వేలాకోలమాడారు. తల కొట్టేసినంత పనైంది. అప్పట్నుంచి తనతో బయటకెళ్లడమే మానేశా. ఓసారి ఊరు నుంచి అత్తామామలు వచ్చారు. వారమైనా కదలరే, సపర్యలు చేయలేక విసుగొచ్చేది. పైగా పదిసార్లు పిల్లల విషయం తీశారు. ఇప్పుడే వద్దనుకుంటున్నారా? ఆసుపత్రికి వెళ్ళొచ్చు కదా అంటూ నా నస భరించలేకపోయా. పిల్లల గురించి మాకు లేని ఆతురత మీకెందుకు? ఇంకోసారి అడిగితే బాగుండదని మొహం మీదే చెప్పా. అత్తమ్మ కన్నీళ్లు పెట్టుకుంది. నోరు జారానని కొంచెం మనసులో అనిపించినా అది నా మంచికేలే అనుకున్నా. మర్నాడు వాళ్ళు వెళ్ళిపోయారు. అమ్మా నాన్నల్ని నువ్వేమన్నావని నేనడగను, కాని వాళ్ళు చాలా బాధపడ్డారు. ఏదైనా తప్పు మాట్లాడితే క్షమాపణలు అడుగు అన్నాడాయన. తనకు తానే ఏదో ఊహించుకొని నన్ను నిందించడం నాకు నచ్చలేదు. సారీ చెప్పడం కుదరదన్నా. అప్పట్నుంచి ఆయన తీరే మారిపోయింది. ఇంట్లో ఒక మనిషిని ఉన్నాను అనే విషయాన్నే పట్టించుకునేవాడు కాదు. దాంతో నా అహం మరింత దెబ్బతింది. ఓసారి ఫోన్ విషయంలో మాటా మాట పెరిగింది. నీకు మంచితనం లేదు, పెద్దల్ని గౌరవించవు, పని చేత కాదు, ఏం చూసుకొని ఇంతలా ఎగిరిపడుతున్నావ్ అని గట్టిగా అరిచాడు. నేను రెచ్చిపోయా. నేను తలుచుకుంటే నీలాంటి మందమంది మగాళ్ళు నా వెనక పడతారు అన్నా.
నా చెంప చెల్లుమంది. అంతే, ఆ క్షణమే బ్యాగు సర్దుకొని ఇంటికొచ్చేశా. అమ్మానాన్నలు తనకే సపోర్ట్ చేయడం నాలో మరింత కోపం రాజేసింది. కొట్టాడని గృహహింస కేసు పెట్టాలనుకున్నా. దీన్నే సాకుగా చూపి విడాకులు కావాలని పట్టుబట్టా. ఇంకోసారి అలా జరగకుండా చూసుకుంటా అని సారీ చెప్పి ఇంటికి వచ్చేయమన్నాడాయన. శని నా నెత్తిన కూర్చొని ఉంటే మంచి మాటలు చెవికెక్కుతాయా? అలాగే మొండికేశా. నాలుగు నెలలయ్యాక ఆయనే విడాకుల నోటీసులు పంపాడు. మొదటిసారి నాలో కొంచెం భయం. స్నేహితుల్ని సలహా అడిగా. మంచి చెప్పాల్సిన వాళ్ళు మంట పెట్టారు. నీ తెలివి, అందానికి చాలామంది దొరుకుతారు, అతన్ని వదిలేయ్ అన్నారు. రెండో ఆలోచన లేకుండా సంతకం చేసేశాను. ఏడాదిన్నరలో పెళ్లి పెటాకులై ఇంట్లో కూర్చున్నా. కన్న పాపానికి కన్నవాళ్లు మళ్లీ సంబంధాలు వెతికారు. ఈసారి సీన్ తలకిందులైంది. ఎవరొచ్చినా రెండో పెళ్ళా అని చులకనగా చూసేవారు. ఏమీ లేని వాళ్ళు కట్నం డిమాండ్ చేసేవారు. అప్పుడు అర్థమైంది నా స్థాయి. ఇలా కాదని మొదటి పెళ్లి సంగతి దాచాం. కొన్ని ప్రయత్నాలు అయ్యాక ఒక సంబంధం కుదిరింది. అందం, డబ్బు ఉన్న రవి నా జీవితంలోకి వచ్చాడు. ఎట్టకేలకి నేను కోరుకున్న జీవితం నా సొంతమవుతుందని మురిసిపోయా. కానీ అది ఎండమావి లాంటిదేనని తెలియడానికి చాలాసేపు పట్టలేదు. కట్నం తీసుకురాలేదని అత్త, ఆడుపడుచు సూటిపోటి మాటలనేవారు. తను ఇంటికి ఎప్పుడొస్తాడో ఎప్పుడెళ్తాడో తెలీదు. నా ముందే వేరే అమ్మాయిలతో ఫోన్ పరాచకాలు. అమ్మా నాన్నలకు చెబితే నీ కర్మ, మేమేం చేయలేం అన్నారు. ఈ కష్టాలు చాలవు అన్నట్టు వాళ్ళ దూరపు చుట్టం ద్వారా నా మొదటి పెళ్లి సంగతి తెలిసింది. అప్పట్నుంచి నా పరిస్థితి పెనం నుంచి పొయ్యిలోకి పడ్డట్టుగా తయారైంది. నన్ను మోసగొత్తా అన్నారు. కొట్టడం మొదలుపెట్టారు. ఎన్నో కష్టాలు అనుభవిస్తూ నేనే అందరి ముందు దోషిలా నిలబడ్డా. ఇదంతా నా స్వయంకృతం. అందం చూసుకొని విర్రవీగిన నాకు ఈ శాస్తి జరగాల్సిందే. నాలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళకి నా జీవితం ఒక పాఠంలా మారాలని ఇలా మీ ముందుకొచ్చా.